హాయ్ హలో, అందరు బాగున్నారా? మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకొచ్చాను. Vizag, the city of destiny, it's my favourite place. Vizag వచ్చి ఇన్ని ఇయర్స్ అయినా ఎప్పుడు ఫిషింగ్ హార్బర్కి వెళ్ళింది లేదు. అందుకే ఈరోజు హార్బర్ మొత్తాన్ని మీకు చూపించాలని వెళ్తున్నా. బీచ్ రోడ్లో ఆర్కే బీచ్ క్రాస్ చేసి పోర్టు వైపు వెళ్తుంటే ముందుగా మనకి ఫిషింగ్ హార్బర్ వస్తుంది. దానికి ఒక కిలోమీటర్ ముందే మనకి ఇలా చేపలు పట్టే వాళ్ళ ఏరియా కనిపిస్తుంది. ఈ ఆర్చ్ని క్రాస్ చేసి లోపలికి వెళ్తే ఇదంతా పోర్ట్ ఏరియా. ఇక్కడ దాదాపు అంతా మత్స్యకారుల ఫ్యామిలీస్ ఉంటారు. ఇదిగో ఇదే ఫిషింగ్ హార్బర్ రోడ్డు. చూసారా ఎంత హడావిడిగా ఉందో. మా వెహికల్ని ఇక్కడే పార్క్ చేసి మేము నడుచుకుంటూ లోపలికి వెళ్ళాం. వావ్, స్టార్టింగ్లోనే మనకి చేపలు కనిపించాయి. బహుశా ఇవన్నీ బయటకు పంపిస్తున్నారనుకుంటా, అందుకే ఇలా ఐస్ వేసి బాక్సుల్లో ప్యాక్ చేస్తున్నారు. ఈ రోడ్డు అయితే బురదగా తడిగా కొంచెం ఇబ్బందిగానే ఉంది. మరి మన తూర్పు తీరంలోనే పెద్దది కదా, ఈ మాత్రం ఉంటుంది మరి. అదిగో ఎదురుగా పెద్ద పెద్ద క్రెయిన్స్, కంటైనర్స్ కనిపిస్తున్నాయి కదా, అదే పోర్టు. ఆ పోర్టు పక్కనే ఈ ఫిషింగ్ హార్బర్ ఉంది. ఈ పోర్టు ఇండియాలో ముంబై తర్వాత పెద్దది. ఈసారి పోర్టును కూడా మీకు లోపలికెళ్ళి చూపిస్తాను. ఇక్కడ చూడండి, చేపలు అమ్ముతున్నారు. ఈ నిలబడిన అక్కలిద్దరూ గట్టిగా బేరం ఆడుతున్నారు. ఆ అమ్మేవాళ్ళు కూడా మన దగ్గర బేరాలు లేవమ్మా అని ఇంకా గట్టిగా చెప్తున్నారు. ఇక్కడ గమనిస్తే రెండు రకాల రొయ్యలున్నాయి. ఏంటమ్మా అని అడిగితే చిన్నవి మామూలు రొయ్యలు, పెద్దవేమో టైగర్ ప్రాన్స్ అని చెప్పింది. ఇంకా ఇక్కడ క్రాబ్స్, చిన్న సైజు వంజరాలు కూడా ఉన్నాయి. అన్నట్టు వంజరం చేపని ఇంగ్లీష్లో ఏమంటారో కామెంట్ చేయండి. ఈ పక్కన ఉన్న పెద్దావిడ దగ్గర ఏంటో వింత వింత రకాల చేపలున్నాయి కదా. ఆ పొడవుగా ఉన్నవి చిన్న సొరలు లేదా పాల సొరలు అని కూడా అంటారు. గోదావరోళ్ళు అయితే సొరపిట్టు అని ఒక మంచి రెసిపీ చేస్తారు, చాలా బాగుంటుందంట. ఆ వైట్గా రౌండ్గా ఉన్నవి కోమటి సంచులు లేదా స్క్విడ్స్ అని కూడా అంటారు. ఇవెంత ఆంటీ అని అడిగితే, మీరు వీటిని వండుకోలేరులేమ్మా, మీకు రాదు, అలా ముందుకు వెళ్ళండి అంది. పాపం ఆ ఆంటీ, నేను ఆంటీ అన్నందుకు ఫీల్ అయినట్టుంది. అక్క అని ఉండాల్సింది, ఏం చేస్తాం, టైం బ్యాడ్ అక్క. ఇక్కడ చూడండి, బుజ్జి బుజ్జి వంజరం చేపలున్నాయి. ఆ పైన గోల్డ్ కలర్లో మెరుస్తున్నవి రెడ్ స్నాపర్ ఫిషెస్ అనుకుంటా, అలాగే ఉన్నాయి. మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇదిగో ఈ అక్కలు మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ బేరం అడుగుతున్నారు. ఈ అమ్మే ఆవిడ మూడు చేపలు వెయ్యి రూపాయలు అంటుందనుకుంటా. ఏమైందో ఏమో మరి మనకు తెలీదు. ఇక్కడ చూడండి టూనా ఫిష్లు ఎలా ఉన్నాయో. ఈజీగా పది పదిహేను కేజీల వరకు ఉంటాయి. ఇప్పుడే వచ్చాయనుకుంటా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వీటి మీద ముళ్ళను చూసారా, రంపాల్లాగా ఎంత షార్ప్గా ఉన్నాయో.
వీటి నోట్లో పళ్ళు కూడా చాలా షార్ప్గా ఉన్నాయి. నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం ఇంత దగ్గరగా చూస్తున్నా. ఇక్కడ మళ్ళీ రెండు టూనా ఫిష్లు ఉన్నాయి. ఆ పక్కన కూర్చున్న పర్సన్వి అనుకుంటా. రమేష్ అడిగాడు కాస్ట్ ఎంత అని. రెండు కలిపి మూడు వేలకి ఇస్తానన్నాడు. ఒక్కొక్కటి ఎనిమిది నుంచి పది కేజీలు ఉంటాయంట. అంత మనం ఒక్కరమే ఏం చేసుకుంటాం? అదే త్రీ మెంబర్స్ అలా అయితే తీసుకొని షేర్ చేసుకోవచ్చు, సరిగ్గా సరిపోతుంది. చూసారా, సండే కదా, జనం మామూలుగా లేరు. ఈ పర్సన్ చూడండి, రెండు చేతులతో చేపలు తీసుకొని పోతున్నాడు. ఈ వారం అంతా చేపల కూర, పులుసు, వేపుడు మొత్తం వీటితోనే అనుకుంటా. ఇక్కడ బుట్టల్లో చిన్న చిన్న రెడ్ స్నేపర్ ఫిష్లు ఉన్నాయి. ఆ పక్కనే రొయ్యలు కూడా ఉన్నాయి. వావ్, ఇక్కడ చూడండి ఎన్ని రకాల చేపలు ఉన్నాయో. ఈ ప్రాన్స్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో కదా. ఆ పైన చూస్తే వంజరాలు ఉన్నాయి, పక్కన గులివిందలు, ఆ మధ్యలో వైట్ కలర్లో బొచ్చల్లాగా ఉన్నాయి. వాటి పేరు నాకు కూడా తెలీదు. ఈ పెద్దగా ఉన్నవి ట్యూనా ఫిష్లు. ఈ మధ్యలో బాక్స్లో లాబ్స్టర్స్ ఉన్నాయి. నేను ఫస్ట్ టైం ఇప్పుడే వీటిని రియల్గా చూస్తున్నా. చాలా థ్రిల్లింగ్గా ఉంది. అంతా బాగుంది కానీ ఇక్కడ స్మెల్ చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. ఈ ట్యూనా ఫిష్లు కనీసం ఇరవై కేజీల వరకు ఉంటాయి. చాలా గట్టిగా మంచి కండపట్టున్నాయి. చూడ్డానికి గాలి కొట్టిన బెలూన్స్ లాగా ఉన్నాయి. పొడవు ఎంత ఉన్నాయంటే నాలో సగం, దాదాపు మూడు అడుగుల వరకు ఉండొచ్చు. ఈ ఫిషింగ్ బోట్స్ని చూడండి, పైన టాప్ మీద పెద్ద పెద్ద వలలు ఉన్నాయి. ఆ లోపల ఐస్ బాక్సులు ఉంటాయి. అందులోనే పెద్ద చేపలు ఉంచుతారు. టాప్ మీద చిన్న చిన్న చేపల్ని ఎండబెడతారు. ఈ ఫిషింగ్ హార్బర్ ఇండియాలో పెద్దవాటిలో ఒకటి. మన ఆంధ్రాలో అయితే ఇదే పెద్దది. ఈ రిక్షాలో ఉన్న చేపల్ని చూడండి, సముద్రం అడుగునుండే ప్లేట్ ఫిష్ లాగా ఉన్నాయి. అసలు సముద్రంలో చేపల రకాల్ని మనం లెక్క పెట్టలేము, మనకి సాధ్యం కూడా కాదు. ఈ భూమి మీద ఉన్న జంతువులు, మనుషులు, పక్షులు అన్నింటికన్నా సముద్రంలో జీవించే జీవులు ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటాయి. ఆ సముద్ర సంపదని మనం తెలివిగా ఉపయోగించుకుంటున్నాం. కానీ సముద్రం లోపలికి వెళ్ళి ఆ చేపలను పట్టడం అంత ఈజీ కాదు. వీళ్ళు వాళ్ళ ప్రాణాలని కూడా లెక్క చేయకుండా అలలకు ఎదురెళ్ళి మరీ చేపలు పడుతుంటారు. పాపం వీళ్ళు తిరిగి ఒడ్డుకు వచ్చే వరకు వీళ్ళ ఫ్యామిలీస్ ఎదురు చూస్తూ ఉంటారు. ఇంత చేసినా వీళ్ళకి పెద్దగా లాభం రాదు. అంతా మధ్యవర్తుల వ్యాపారులకే వెళ్ళిపోతుంది. ఇక్కడికి వచ్చేవాళ్ళు బాగా తక్కువకు బేరం ఆడి కొనుక్కుంటారు. అయినా వీళ్ళు మాత్రం ఎక్కువ రోజులు ఈ చేపల్ని ఎక్కడ స్టోర్ చేసుకుంటారు చెప్పండి? అందుకే వచ్చిన కాడికి అమ్ముకుంటుంటారు. పాపం కదా. మీకు నిజం తెలుసా? అసలు వైజాగ్ మొట్టమొదట ఈ చేపలు పట్టుకునే వాళ్ళ ప్రాంతం అంట. ఈ తీరం పొడవునా భీమిలి వరకు వీళ్లే ఉండేవాళ్ళు. తర్వాత steel plant, port, Andhra university ఇలా ఒక్కొక్కటి రావటం వల్ల ఇంత పెద్ద నగరంగా ఏర్పడింది.
ఇక్కడ చిన్న చిన్న టూనా చేపలు ఉన్నాయి. ఆ పక్కన పొడవుగున్న వాటిని ముళ్ళవల అంటారు. వీటిలో చిన్న చిన్న ముళ్ళు చాలా ఉంటాయంట. ఇది హైలైట్ అసలు. దీన్ని రెడ్ స్నాపర్ ఫిష్ అంటారు. తెలుగులో అయితే శంకర్ చేప అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. సింగిల్ బోన్ మాత్రమే ఉంటుంది. పులుసుకి వేపుడికి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఈజీగా తినొచ్చు. ఇక్కడ మేకరల్ చేపలు, పచ్చి నెత్తళ్ళు, చిన్న చిన్న గులివిందలు ఉన్నాయి. ఆ పైన పెద్ద ఆయన దగ్గర చిన్న చిన్న ట్యూనా చేపలు ఉన్నాయి. ఈరోజు ఎక్కువగా ట్యూనా చేపలు కనబడుతున్నాయి. ఇదిగో ఇక్కడున్న వాళ్ళంతా ఎండు చేపలు అమ్ముతున్నారు. యాక్చువల్లీ నేను వీటి కోసమే వచ్చాను. లాస్ట్లో రిటర్న్ వెళ్ళేటప్పుడు కొనుక్కుందాం. ఇక్కడ చిన్న చిన్న ఫిషింగ్ బోట్స్ ఉన్నాయి. బహుశా వలలన్నీ ప్యాక్ చేసుకుంటున్నారు. అంటే ఇప్పుడు చేపల కోసం వెళ్తున్నారనుకుంటా. ఈ చిన్న పడవలు మరీ లోపలికి వెళ్ళవు, తీరానికి దగ్గరగా ఉండి చేపలు పడతారు. ఇదిగో వీళ్ళు ఇప్పుడే చేపలు పట్టుకొని వచ్చినట్టుగా ఉన్నారు. ఆ వలలో చిక్కిన చేపల్ని బయటకు తీస్తున్నారు. వీళ్ళు అన్ని చేపల్ని బయట ఉన్న వీళ్ళ మనుషులకిచ్చి మళ్ళీ సముద్రం మీదకి వెళ్తారు. మళ్ళీ కొన్ని పట్టుకొని వచ్చేస్తారు. ఇలా సాయంత్రానికి కొన్ని ట్రిప్పులు వేసి రాత్రికి ఇంటికి వెళ్ళిపోతారు. కానీ పెద్ద బోట్ల వాళ్ళు ఒక్కసారి వెళ్తే మళ్ళీ వారం పది రోజుల వరకు రారు. ఒక్కోసారి నెల రోజుల వరకు సముద్రం మీదే ఉంటారు. వీళ్ళు సముద్రం లోపల వరకు వెళ్ళి పెద్ద చేపల్ని పడతారు. ఇక్కడ కొన్ని వందల ఫిషింగ్ బోట్లు ఉంటాయి. దీన్ని నమ్ముకొని కొన్ని లక్షల మంది బ్రతుకుతుంటారు. ఇక్కడ కొన్ని కోట్ల రూపాయల బిజినెస్ జరుగుతుంటుంది. పక్కనే పోర్ట్ ఉండటం వల్ల ఎక్స్పోర్టింగ్ చాలా ఈజీగా జరుగుతుంది. అక్కడ చూసారా, ఒక బోటు మీద వలల్ని సర్దుకుంటున్నారు. అంటే వీళ్ళు ఈరోజు సముద్రం మీదకి వెళ్ళబోతున్నారనుకుంటా. ఇలా చూడండి, రిక్షాలో ఎన్ని ట్యూనా ఫిష్లు ఉన్నాయో. ఇవి చూడ్డానికి ఎల్లో ఫిన్ ట్యూనా లాగా ఉన్నాయి. ఒక్కొక్కటి ఎలా లేదన్నా కనీసం ఇరవై కేజీల పైనే ఉంటాయి. అన్నట్టు చెప్పటం మర్చిపోయా, మన వైజాగ్లో ఈ ట్యూనాలు బాగా పడతాయంట. ఎస్పెషల్లీ అక్టోబర్ నుండి జనవరి ఎండ్ వరకు బాగా పడతారు. ఇంచుమించు వీటి కాస్టు ఒక కేజీ వన్ ఫిఫ్టీ నుండి టూ ఫిఫ్టీ వరకు ఉంటుంది. ఒక పది కేజీల నుండి రెండు వందల కేజీల వరకు కూడా మన హార్బర్లో దొరుకుతాయి. ఈ రిక్షాలో పెడుతున్న వాటిని ఎవరో కొన్నట్టున్నారు. మొత్తం వెయిట్ పెట్టి లోడ్ చేస్తున్నారు. ఈ పక్కన రిక్షాలో ఉన్న ఈ రెండు టూనా చేపల్ని చూడండి, దాదాపు యాభై కేజీల పైనే ఉంటాయి. చాలా పెద్దగా ఉన్నాయి. ఈ కింద కనిపిస్తున్న చిన్న బోట్ లోపల పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. వాళ్ళిద్దరు కలిసి బయటకు తీయడానికి చాలా కష్టపడుతున్నారు. అబ్బో, చాలా పెద్దగా ఉన్నాయి. అవి తీయాలంటే ఇద్దరి వల్ల కాదు, కనీసం ఇంకో ఇద్దరైనా కావాలి. కానీ ఎలాగోలా బయటకు తీశారు చూడండి.
ఇప్పుడు దీన్ని బయటకు లాగాలంటే పైనుండి ముగ్గురు కలిసి కష్టపడుతున్నారు. ఎంత పెద్దగా ఉందో కదా. దీని పేరు బ్లాక్ మార్లిన్ ఫిష్ అంటారు. కనీసం ఎనభై కేజీల పైనే ఉంటుంది. ఇదిగో ఇప్పుడు దీన్ని కట్ చేస్తున్నారు. చూడ్డానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సెన్సిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు కళ్ళు మూసుకోండి. వామ్మో, ఆ కత్తిని చూడండి ఎంత పెద్దగా ఉందో. అయినా అది కట్ అవ్వడం లేదు. ఈ ఫిష్ మిడిల్లో చాలా పెద్ద బోన్ ఉంటుంది. దాన్ని కట్ చేయడం అంత ఈజీ కాదు. వీళ్ళు ఎక్స్పర్ట్స్ అనుకుంటా బాగా కట్ చేస్తున్నారు. ఇంత పెద్ద పెద్ద చేపలకి ముళ్ళు పెద్దగా ఉండవు. అలాగే మంచినీటి చేపల్లాగా పొలుసులు కూడా ఉండవు. దీన్ని మనం కొనాలంటే కనీసం ఇరవై ముప్పై మంది వరకు కలిసి తీసుకోవాలేమో. ఇది ఇప్పుడే వచ్చిన ట్యూనా ఫిష్ ఫ్రెష్గా కనిపిస్తుంది. దాన్ని వాళ్ళు వేలం వేస్తున్నారు. ఇదిగో మళ్ళీ ఇంకోటి తీసుకొచ్చారు. ఇలా వచ్చినవి వచ్చినట్లు లైన్లో పెట్టి వేలం వేసి అమ్మేస్తున్నారు. ఆ సైడ్ కొన్న వాటిని కట్ చేసి పీసుల్లాగా చేస్తున్నారు. ఈ రెండు ట్యూనాలు ఒక్కొక్కటి పదివేలంట. యాభై కేజీల వరకు ఉన్నాయనుకుంటా. ఇదిగో ఇక్కడ కోత మొదలైంది. ఎంత పెద్ద పెద్ద ముక్కలుగా కోస్తున్నారో కదా. ఈజీగా ఒక్కో ముక్క పది కేజీలు ఉంటుంది. ఇదిగో వీటి మీద స్కిన్ని కూడా తీసేస్తున్నారు. ఇలా కట్ చేసిన పీసులన్నీ రిక్షాలో సర్దుతున్నారు. బహుశా దగ్గరలో ఉన్న హోటల్కి పంపిస్తారేమో. ఈ ట్యూనా ఫిష్ల్ని మేమైతే ఒక్కసారి కూడా తినలేదు. మీరు ఎవరైనా తినుంటే టేస్ట్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఇక్కడేమో ఒక బోటు మొత్తం ట్యూనా ఫిష్లతో వచ్చేసింది. అలా బోట్లో నుంచి తీసి వెయిట్ చూసి మళ్ళీ ట్రక్లో లోడ్ చేస్తున్నారు. అసలు హార్బర్ మొత్తం ఎటు చూసినా ట్యూనా చేపలే ఉన్నాయి. ఇది ఇంకొక బోట్, జస్ట్ ఇప్పుడే వచ్చింది. లోపల మొత్తం పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. ఒక్కొక్కటి బయటకు తీస్తున్నారు చూడండి. చాలా పెద్దగా ఉన్నాయి. బాగా పొడవైన ముక్కుతో ఉండే చేపలు ఇవి. ఇప్పుడు వెయిట్ చూస్తున్నారు చూడండి ఎంత ఉంటాయో. అబ్బో, దీని వెయిట్ నూట నాలుగు కేజీలంట. దాన్ని పైకి లేపటం ముగ్గురు వల్ల కూడా కావట్లేదు. మరి దీన్ని ట్రక్లోకి ఎక్కించాలంటే కనీసం ఆరుగురైనా కావాలి. చూడండి, అసలు వాళ్ళకి లేవటం లేదు. ఇదిగో ఇంకొకటి, ఇది కూడా వంద కేజీలంట. వీటి ముక్కులు కనీసం మీటర్ పొడవు ఉంటాయంట. వలలో చిక్కిన తర్వాత ఆ ముక్కుల్ని కట్ చేస్తారంట, లేకుంటే చాలా ప్రమాదం. వీళ్ళు వీటిని నెల రోజుల పాటు పట్టారంట. పాపం చాలా కష్టపడి ఉంటారు. మొత్తం అన్ని రోజులు నీళ్ల మీద ఏం తిన్నారో ఎలా ఉన్నారో కదా. ఇదిగో ఇవన్నీ ఎండు చేపలే. అదే మనం కడ్డీ చేపలు అంటాం కదా, అవే ఇవి. ఇప్పుడు పచ్చిగా ఉన్నాయి. వీటిని ఈ టబ్బులో నానబెట్టి బాగా కడిగి వాటి మీద ఉన్న ఉప్పు పోయేలా చేసి ఆరు బయట ఇలా ఎండబెడతారు. అవి బాగా ఎండిపోయాక మార్కెట్లకి సంతలకి తీసుకొని పోయి అమ్మేస్తారు. ఇక్కడ కూడా సంవత్సరం మొత్తం ఈ ఎండు చేపలు అమ్ముతూనే ఉంటారు.
ఈ బండ్లలో ఉన్నవి ఉప్పు చేపలు. మంచి సాంబార్ చేసుకొని అందులో ఈ ఉప్పు చేపలు వేపుకొని కలిపి తింటే భలే ఉంటుంది కదా. ఇవి మాత్రం అన్ని రకాలు కలిపిన చిన్న చేపలు. ఒక విధంగా చెప్పాలంటే వేస్ట్ చేపలు అన్నమాట. వీటిని కోళ్ల ఫామ్లో కోళ్ళకి దానాగా వేస్తారంట. ఇవన్నీ ఎండు చేపలు. వీటితో మంచి మంచి కూరలు చేసుకుంటారు, చాలా బాగుంటాయి. ఇక్కడ బోట్లో ఐసుని నింపుతున్నారు. అంటే వీళ్ళు కూడా చేపలు పట్టడానికి వెళ్ళబోతున్నారు. మన ఎదురుగా కనిపిస్తున్న పెద్ద షిప్ గవర్నమెంట్ వాళ్ళది. చెకింగ్ కోసం యూజ్ చేస్తారంట. అంటే ఈ ఫిషింగ్ బోట్స్ని అబ్జర్వ్ చేయడానికి, ఎవరైనా ప్రమాదంలో ఉంటే సేవ్ చేయడానికి, అలాగే తుఫాన్ సమయంలో వీళ్ళని అలర్ట్ చేయడానికి ఇలా యూజ్ చేస్తారనుకుంటా. ఈ షిప్లో ఒక రూమ్ కూడా ఉంది, దానికి ఏసీ కూడా పెట్టారండోయ్. బాగానే సెటప్ చేశారు దీన్ని. నా వెనక వైపు కనిపిస్తున్నది ఇంకో పెద్ద షిప్. దీన్ని కూడా నేవీ వాళ్ళే యూజ్ చేస్తారంట. కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రమే ఉపయోగిస్తారంట. ఆహా, అక్కడ చూడండి, ఆ పెద్ద ఆయన ఆ పెద్ద ఆవిడ హాయిగా కబుర్లు చెప్పుకుంటూ ఎలా పనిచేస్తున్నారో. అవన్నీ ఎండు చేపలే, బాగా ఎండపెట్టి తీశారనుకుంటా. సైజుల ప్రకారం డివైడ్ చేస్తున్నారు. ఈ మొత్తం ఎపిసోడ్లో ఒక్క చేపనైనా నా చేత్తో పట్టుకోవాలి అనుకున్నా, అందుకే దీన్ని పట్టుకున్నా. ఈ చేపలు రౌండ్ షేప్లో బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. ఇంకా మనం ఎండు చేపలు కొనాలని వచ్చాం. చూసారా ఎన్ని రకాల ఎండు చేపలు ఉన్నాయో. నెత్తాళ్ళు, రొయ్యలు, ఎండబెట్టిన వంజరం చేపలు, ఉప్పు చేపలు, రొయ్య పొట్టు, కడ్డీ చేపలు, ఇలా అన్ని రకాలు ఉన్నాయి. నెత్తాళ్ళు, రొయ్యలు కేజీ నాలుగు వందలంట. అదే ఎండు వంజరాలు అయితే కేజీ వెయ్యి రూపాయలంట. ఉప్పు చేపలు, కడ్డీ చేపలు ఇవి మూడు వందలంట. వాళ్ళు ఎంతంటే అంత కొనకూడదు, కంపల్సరీ బేరం ఉంటుంది, బేరం ఆడాలి. మేము ఫస్ట్ అడిగిన చోట రేటు చెప్పి అదే ఫిక్స్ తగ్గించమన్నారు. కానీ ఈ పక్కన కూర్చున్న ఆంటీ చాలా బాగా మాట్లాడారు. మేము బేరం అడిగితే తగ్గించారు. ఉప్పు చేపలు కేజీ రెండు వందలకే ఇచ్చారు. నెత్తళ్ళు, రొయ్యలు కేజీ మూడు వందలకే ఇచ్చారు. మాకైతే ఐదు వందలకి చాలా వచ్చాయి. అదే మా మధురవాడ సంతలో అయితేనా వంద రూపాయలకి జస్ట్ రెండు ఉప్పు చేపలు మాత్రమే ఇస్తారు. అక్కడ టూ మచ్ రేటు ఉంటుంది. మేము తక్కువగా వీటిని తింటుంటాం కాబట్టి తక్కువే తీసుకున్నాం. లేకుంటే రొయ్య పట్టు, ఎండు వంజరాలు కూడా తీసుకునేవాళ్ళం. వైజాగ్ దగ్గరలో ఉన్నవాళ్ళు నెలలో ఒకసారి ఇక్కడికి వస్తే తక్కువ రేటుకే వీటిని కొనుక్కోవచ్చు.
అక్కడ దూరంగా చాలా బోట్స్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా రేపు మన వైజాగ్లో జరగబోయే మిలాన్ ఈవెంట్ కోసం ఏర్పాటు చేశారు. యాభై ఐదు దేశాల నుండి నేవీ వాళ్ళు ఇక్కడికి వచ్చి మార్చి ఫస్ట్ చేస్తారు. ఇది ఆయా దేశాల మధ్య ఉన్న స్నేహపూర్వక వాతావరణం ఉండాలని కండక్ట్ చేస్తారు. చాలా గ్రాండ్గా ఉంటుంది. దీనికి చీఫ్ గెస్ట్గా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు వస్తున్నారు. అవకాశం ఉంటే తప్పకుండా రండి, చాలా బాగుంటుంది. చివరిగా మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ సలహాలు సూచనలు ఇవ్వండి. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటివి ఎన్నో వీడియోలు చేస్తాం. Thank you.